వారు చెప్తున్న మాట కూడా ఏంటంటే, మీకు తెలియని ఆహారము నాకు కలదు. ఏంటి అంటే అనేకులను నిత్య నరకాగ్ని నుండి తప్పించి వారిని నిత్య జీవానికి పాత్రులను చేయటమే నాకు ఉన్నటువంటి ఆకలి. అంటే ప్రతి మానవుడు రక్షించబడాలి అన్నటువంటిదే ఆ దేవుని యొక్క ఉద్దేశం. మరి ఆయన ఆకలి, ఆయన దాహం ఏంటంటే ఆత్మల దాహం. ప్రతి ఒక్క శరీరము ఒకవేళ ఈ లోకంలో విడిచిపెట్టబడినప్పటికీ కూడా శరీరము మరణం ఉంటుంది, కానీ ఆత్మకు మరణం ఉండదు. ఆ ఆత్మ దేవుని సన్నిధానంలో ఆయనతో కూడా ఆనందించగలిగేటువంటి ఆ సమూహంలో ఉండాలన్నటువంటిది దేవుడి ఉద్దేశం. కాబట్టి ఆత్మల రక్షణ అన్నటువంటి దాహము యేసుక్రీస్తు ప్రభువు వారికి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం లోకంలో చూస్తూ ఉంటాం, ఒకవేళ ఎవరైనా కానీ ఒక సెలబ్రిటీ వచ్చినట్లయితే ఆయనకు ఒకవేళ ఎక్కడ దాహం అవుతుందో అని చెప్పి రకరకాలైనటువంటి వాటర్ వాటర్ అక్కడ ప్రిపేర్డ్ గా పెడతారు. ఒకవేళ పెట్టలేదనుకోండి, ఎవరైనా కానీ నాకు ఇప్పుడు దాహం అవుతుంది టకటకటక వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయనకు దాహము తీర్చడానికి ఇష్టపడుతుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన నాకు దాహంగా ఉంది అని ఒకవేళ మనల్ని ప్రశ్నిస్తే మనం ఆయన దాహాన్ని తీర్చేటువంటి సమూహంలో ఏ రీతిగా తీర్చబడుతూ ఉందంటే, మామూలుగా మనం ఇచ్చే నీటి ద్వారా ఆయన దాహం తీర్చబడదు, కానీ అనేకులను దేవుని రాజ్యానికి వారసులుగా చేస్తూ అనేకులను వారి పాపం నుంచి విడిపింప చేయటం అన్నటువంటిదే యేసుక్రీస్తు ప్రభు యొక్క దాహానికి ఉన్నటువంటి నిజమైనటువంటి అర్థం. ప్రాంతం ఒకటి రాత్రి పూట వారు పడుకుంటే ఒకరు కాపలా ఉండాలి, ఏదైనా జంతువు వస్తే ఎందుకు ఈ పరిస్థితి మధ్య ఏం చేస్తాం, ఇక్కడే ఉండాలని చెప్పాడు. ఆ తర్వాత ఆయన పరిచయం చేస్తున్నటువంటి కాలంలోనే ఆయన వెళ్తుండే ఒకసారి అనుకోని రీతిగా ఒక ముళ్ళు గుచ్చుకొని ఒక ముళ్ళు గుచ్చుకొని ఆయన ఎడమ కన్నులో ఉన్నటువంటి ఆ గుడ్డంతా కాగిపోయింది. ఆయన వంటకే ఒక కన్నుతో మారిపోయాడు, కన్ను పోయింది, చేయి పోయింది. ఆ తర్వాత వెళ్తూ ఉంటే అది ఉంటున్నదంతా కూడా అడవి ఒక బురదలో కాలు పెట్టాడు. ప్రసాదకుడు అయిన నీవు మమ్ము దాహార్తికి గురి చేయక మా పక్షాన నీ కుమారుని దప్పికకు గురి చేసి ఇహ పరలోకములలో మా దాహార్తిని తీసివేసినందుకు నీకు వందనములు. ఎన్నటికీ నిన్ను మడువక లోకమును ప్రేమించక ఉండునట్లు నడిపించుమని యేసు పేరిట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం కలిసి చెప్పుదాం. ఓ జగద్రక్షక, నీ సిలువను బట్టి మమ్మల్ని విడిపించి మాకు సహాయం చే- ఆమేన్. సంఘ ప్రకటనలు సెక్రటరీ.
మొదటిగా ఆ దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. శుభ శుక్రవారాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభిషక్త గురువుల పక్షముగా, పాస్టరేట్ కమిటీ పక్షముగా ప్రత్యేక శుక్రవారం ఆరాధనలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధపరిచి తెచ్చినటువంటి పదార్థ.
కృపా సింహాసనమునకు ఒక నూతన సజీవ మార్గమును మా కొరకు ప్రతిష్ఠించున్నావు కదా. సమస్తము నీవి, నీ దాంట్లో నుండి మేము నీకు.
యోహాను రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై. చిరకతో నిండి ఉన్న యొక్క పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇంతటితో.
సమాధ సమానంగా ఉండుట విడిచిపెట్టని భాగ్యమని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో మరి ఆరవ వచనం తెలియజేసిన విధంగా మరి దేవునితో సమానంగా ఉండటము విడిచిపెట్టని భాగ్యమని తెలిసి కూడా ఎంచుకొనక తను తాను ఈ లోకానికి మరి తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకాన్ని ఈ భూమికి దిగి వచ్చినట్టు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైనాము. మరి ఇక్కడ చూస్తే ఎప్పుడైతే తండ్రి చిత్తం ప్రకారం ప్రేమ సందేశాన్ని, ప్రేమతత్వాన్ని మరి కనపరచుట ద్వారా తండ్రిని మహిమపరచుటకు పూనుకున్నాడో అప్పుడే అంధకార శక్తులు ఆయన మీద యుద్ధాన్ని ప్రకటించి మరి ఆయన చుట్టూ ముట్టినట్టు మనము చూడగలం. మరి అప్పుడే తండ్రి మరి ఆ సమయం ముందు యేసుక్రీస్తు ప్రభువు వారు మరి తండ్రి ఈ గిన్నె నీ చిత్తమైతే నా యొద్ద నుండి తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించునుగాకని మరి దేవునికి ప్రభు యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రార్థన చేసినట్టు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైన, అప్పుడు బలపరిచినట్టు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైన. ఈ విధంగా ప్రార్థన బట్టి పరలోకం ఉండే దేవదూత వచ్చి ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారిని బలపరిచినట్టు లోకయ్య బరువు భరించి మరి క్రూరులు చేసినటువంటి చిత్రవద అనుభవిస్తూ ఆ ఆ కఠిన పెట్టు బాధను మరి మన మీద జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైన ఆయన మన మీద చూపిన ప్రేమ శోధింపబడినది, కానీ మరి ప్రేమనే జయం పొందినట్టు రోమ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనకు.
సిలువలో పలికిన ఏడవ మాటగా పరిశుద్ధ గ్రంథం నుండి లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుంచి నలభై ఆరో వచనం వరకు. లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుంచి ప్రారంభం. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. ఇంతవరకు ఏడో మాట సార్.
యేసయ్య సిలువలో పలికిన ఏడు మాటలలో ఇది చివరి మాట. ఏ సమయంలో మాట్లాడుతున్నాడు చివరి మాట? మరణ సమయంలో మాట్లాడుతున్నాడు. అందుకే మరణ సమయంలో మాట్లాడే చివరి మాటకు ఒక ప్రత్యేకత ఉంది. ఇహలోకాన్ని నుంచి వీడుకోలు కాబట్టి ఈ మరణ సమయంలో ఈ మాట అంటున్నాడు. ఈ చివరి మాట దైవపరమైనది. యేసయ్య దైవ మహిమలోనికి ప్రవేశిస్తున్నాడు. ఏడు అనే సంఖ్య సంపూర్ణతను సూచిస్తుంది. ఆరు దినములు సృష్టినంతటి చేసిన యేసయ్య ఏడవ దినమున విశ్రమించినాడు. అదే విధముగా క్రీస్తు తాను చేసిన పనినంతటినీ సిలువలో ఆరు మాటల్లో పూర్తి చేసి ఏడవ మాటకు ఈ లోకం నుంచి సెలవు తీసుకున్నట్లుగా మనము గమనించాలి.
తండ్రి తండ్రిని తండ్రి గృహాన్ని విడిచి వచ్చిన యేసయ్య, తండ్రి పంపగా ఈ లోకానికి వచ్చిన కుమారుడు ముప్పై మూడున్నర సంవత్సరం లోకంలో జీవించి మాదిరికరమైన జీవితాన్ని చూపించి మహిమలను చూపించి తర్వాత తన తండ్రి అప్పగించిన పనినంతటినీ పూర్తి చేసి జయంతో కుమారుడుగా తండ్రి దగ్గరికి వెళ్తున్నాడు. కాబట్టి ఆనందంతో ఈ మాట పలికాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. నిజంగా ఆశ్చర్యమైతే కల్వరి కొండపై బరువైన కొయ్య సిలువను మోసుకొని వెళ్తున్న యేసయ్య తండ్రి అని ప్రార్థించి తండ్రి అని ముగించాడు. ఈ ప్రార్థన ప్రతి యూదా బాలుడు బాల్యం నుండే తన సమయంలో పడుకునేటప్పుడు తమ ఆత్మను ఎవరికి అప్పగిస్తారంట? తండ్రికి. ఎవరిచ్చినారు ఈ ఆత్మ మనకు? దేవుడు ఇచ్చినాడు. కాబట్టి నిజంగా మనం ఎట్లంటే అట్లా నిద్రపోతాం. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు దేవా ఒకవేళ నేను తన ప్రాణం విడిచను, తండ్రి యొక్క నిద్రిస్తున్నాడు అనమాట. తన ఆత్మను అప్పగించి చక్కగా ప్రాణము విడిచను. ఇది జయ కుమారుడే తన ఆత్మను తండ్రికి అప్పగించినట్లుగా నీ నా ఆత్మను దేవుని అప్పగించుటకు సిద్ధముగా ఉన్నామా? ప్రతిరోజు ఇన్నేళ్ల జీవితంలో మనము మన ఆత్మను ఎప్పుడైనా దేవునికి అప్పగించినామా? ఇన్ని మాటలు ఏడు మాటలు వింటున్నాము, ఊరికే వినిపోయే వారంగా ఉంటున్నామా? బిడ్డలమైన మనము సిలువను ధరించుతున్న మన శక్తి ఉన్నంత వరకు, మన బలం ఉన్నంత వరకు మనం.
మనకు అప్పగించినటువంటి ఆత్మను తిరిగి ఆయనకు అందించడం మనకందరికీ విదితమే. ఆది పితరుడైనటువంటి ఆదామును దేవుడు తయారు చేసినటువంటి సమయంలో నేల నుంచి మట్టిని తీసాడు. అది ఒక మట్టి బొమ్మగా ఉన్నది. అంతవరకు అది మట్టి బొమ్మనే. అయితే ఎప్పుడు అది ఆదాము అని పిలువబడిందంటే దేవుడు ఆ మట్టి బొమ్మ నాసికా రంధ్రములలో నుండి జీవవాయువును వదగా నరుడు జీవాత్మ అయ్యెను. అనగా ఆత్మ ఆ దేహంలోనికి ప్రవేశించిన తర్వాత నరుడు జీవాత్మ అయ్యెను. ఆత్మను తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నాడంటే తండ్రికి అప్పచెప్తూ ఉన్నాడు. అంటే అప్పగించినటువంటి ఆత్మను తిరిగి మరలా దేవునికి హ్యాండ్ ఓవర్ చేయటం. కాబట్టి మనందరి జీవితాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మంచి మాదిరిగా ఉన్నాడు. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి మంచి పాఠం ఏంటంటే ఏడవ మాట ద్వారా మనం అందరూ కూడా మన ఆత్మలు ఒకానొక దినమున దేవునికి అప్పగించవలసినటువంటి వారుగా ఉంటున్నాం. అయితే ఈ మాట పలకటానికంటే ముందుగా ఒకానొక సమయంలో యేసు ప్రభు వారు చివరి దినాలు ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, తండ్రి చేయుటకు నువ్వు నా చేతికి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచి ఉన్నాను. అంటే ఈ మాట పలకటానికంటే ముందుగా తనకు అప్పగించబడినటువంటి బాధ్యత అంతటిని కూడా యేసు ప్రభు వారు నిర్వర్తించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఒకానొక దినమున అందరం ఈ లోకాన్ని విడవలసినటువంటి వారుగానే ఉంటున్నాం. ఆ విడవటానికి ముందుగా ఆ విడవటానికి ముందుగా దేవుడు అందరి పట్ల కలిగి ఉన్నటువంటి ఆయన ప్రణాళిక నెరవేర్చేటువంటి క్రమంలో మన బాధ్యతలను చక్కగా నిర్వర్తించవలసినటువంటి ఆవశ్యకత మన పట్ల ఎంతైనా ఉన్నది అన్నటువంటి సంగతిని ఈ చివరి మాట ద్వారా మనము గుర్తించవలసినటువంటి వారు ఉంటున్నాం. మంచి మాటలు మనకు వినిపించినటువంటి గురులమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అందరూ మోకరించి మౌన ధ్యానము, ఆత్మ పరీక్ష చేసుకోవాలి.
ఆత్మస్వరూపుడా, నీ ప్రియకుడి కుమారుని ఆత్మ నీ వద్ద చేర్చుకున్న వరకు నీ కుమారుని బాధ్యతలు చక్కగా నిర్వర్తించు నీ నడిపింపు దయచేసి మా ఆత్మలకు రక్షణ భాగ్యము కలిగించినందులకు వందనములు. మేమును అనేకుల ఆత్మలను నిత్య నరకాగ్ని నుండి తప్పించి నీలో చేర్చగలుగుటకు మా ఆత్మ సంబంధమైన బాధ్యతలు చక్కగా నిర్వర్తించి మీకు మా ఆత్మను అప్పగించు పర్యంతం నీ సహాయమును అనుగ్రహించుమని యేసు పేరిట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కలిసి చూద్దాము. ఓ జగద్రక్షక చేయమని నేను ప్రార్థించుచున్నాము. మనమందరము మోకరించి దీన స్వరముతో నూట ఎనభైవ కీర్తన పాడుకుందాం.